Pavan గారు, అసలు ఈ సర్వీస్ స్టార్ట్ చేయాలని ఎట్లా థాట్ వచ్చింది మీకు?
ఆ, దానికంటే ముందు చాలా ఏళ్ళ కిందట, ఆ, అంటే ఈ ఎలక్షన్స్కి ముందు చాలా ఏళ్ళ కిందట ఒకసారి నేను మన గౌరవులైన శ్రీ chandrababu గారిని కలిశాను. కలిసినప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు. నే తను ఎప్పుడు ఆలోచించేది ఎప్పుడు తెలుగు వాళ్ళని ప్రపంచం మ్యాప్ మీద ఎలా పెట్టాలి అని. ఆ మాట విన్నప్పుడు ఈవెన్ I thought, ఆయన అలా ఆలోచిస్తుంటే మనం, నేను ఏమైనా ప్రయత్నం చేసి తెలుగు వారి పేరు మొత్తం భారతదేశం మొత్తం ఎట్లా వ్యాపించేటట్టు చేయొచ్చని మొదలు పెట్టాము ట్వంటీ ఫిఫ్టీన్లో. ఈరోజు Rapido భారతదేశంలో హండ్రెడ్ సిటీస్ పైగా మేము వ్యాపించున్నాము.
Let's give it a big hand. hundred cities it has expanded to.
ప్రతిరోజు ఇరవై రెండు లక్షల రైడ్లు ప్రతిరోజు. అందులో ముప్పై శాతం అమ్మాయిలు వాడతారు.